Welcome to Omega India T V news. ఈ రోజు ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి గ్రామంలో ఆదివాసీ ప్రధాని సమాజ్ సేవా సంఘం ఆదిలాబాద్ జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇంద్రవెల్లి యందు ఇంద్రవెల్లి అమరవీరులకు నూతన ప్రధాన సంఘం జిల్లా కమిటీ తరపున అమరులకు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఆదివాసీ సమస్యలపై విస్తృత చర్చ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే వచ్చే నెలలో ఫిబ్రవరి Magha Masam Purnima రోజున Hira Sukha Jayanti ఉత్సవాలలో గ్రామ స్థాయి నుండి మరియు మండల స్థాయి మరియు డివిజన్ ఈ స్థాయిలో ఒకే రోజున తేదీ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మాఘమాస పూర్ణిమ రోజు జరుపుకోవాలని జిల్లా కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఊకే సుదర్శన్ జిల్లా అధ్యక్షులు అరకా శశిరావు, పెందూరు అంకుష్ తదితరులు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగించాలి, కొనసాగించాలి.
జోహార్ జోహార్.
ఇంద్రవెల్లి అమరవీరులకు
జోహార్ జోహార్. జై ప్రధాన్, జై ప్రధాన్,
జై జై ప్రధాన్, జై జై ప్రధాన్,
జై హీరసుక, జై హీరసుక.
జై హీరా సుఖ, జై హీరా సుఖ.
ఈరోజు తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవైన ఆదివాసీ ప్రధాన సమాజ్ సేవా సంఘం ఆదిలాబాద్ జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఇంద్రవెల్లి యందు ఇంద్రవెల్లి అమరవీరుల నూతన ప్రధాన సంఘం జిల్లా కమిటీ తరపున అమరులకు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఆదివాసీ ప్రధాన జాతి సమస్యలపై విస్తృత చర్చ నిర్వహించడం జరిగింది. దానిలో భాగములు భాగంగానే వచ్చే నెల ఫిబ్రవరి మాసం మాఘమాస పౌర్ణమి రోజున Hira Sukha Jayanti ఉత్సవాలకు గ్రామ స్థాయి నుండి మండల స్థాయి మరియు డివిజన్ స్థాయి, అదేవిధంగా జిల్లా స్థాయి వరకు తేదీ పన్నెండు రెండు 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 వేల ఇరవై ఐదున మా మాఘ పౌర్ణమి రోజునే జరుపుకునేలా జిల్లా కమిటీ పులి పిలుపునివ్వడం జరిగింది. అలాగే జిల్లా స్థాయి జయంతిని నిర్వహించుటకు తదుపరి తేదీని కూడా ప్రకటి ప్రకటించుటకు నిర్ణయించడం జరిగింది. కావున ఇట్టి తేదీని తమ తమ మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ జిల్లా కమిటీ ద్వారా వారి వారి ఆదేశానుసారంగా ప్రతి వారికి తెలియజేయడం జిల్లా కమిటీ తరఫున జరుగుతుంది.
జై హీరసుకా.
జై హీరో.
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మాది జిల్లా స్థాయి ఉత్సవాలు జరుపుకోవాలని నిర్ణయం తీసుకోలేదు. కావున ఇట్టి సమావేశంలో జిల్లా స్థాయి ఏదైతే ఎన్నుకో నూతన కమిటీని ఎన్నుకున్నారో వారి ఆధ్వర్యంలో ఆ తేదీని నిర్ణయిద్దామని ఈ సమావేశం నిర్వహించుటకు అంగీకరించడం. అందుకు జిల్లా కమిటీ కానీ మరియు పూర్తి స్థాయి రాష్ట్ర కమిటీ వారు కూడా రాలేదు. మరియు ప్రతి జిల్లా నుంచి అందరికి చెప్పడం జరగలేదు. తదుపరి డేట్ని జిల్లా స్థాయి లెవెల్లో మరియు అధికారికంగా దీన్ని నిర్వహించుటకై అధికారులకు కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ట్రైబల్ కమిషనర్కి కానీ, అలాగే జిల్లా కలెక్టర్కి కానీ, ఐటీడీఏ పిఓ గారికి కానీ, ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో అధికారులు ఉన్నారో వారందరికీ కూడా హీరాసుక్క లింగో జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించుటకై జిల్లా కల్ కమిటీ తరఫున అందరం కూడా వారిని ఆహ్వానించడం జరుగుతుంది. అదే జిల్లా స్థాయి హీరసుక్క జయంతి ఉత్సవాలను తదుపరి తేదీని ప్రకటించుటకై నిర్ణయం తీసుకోవడం జరిగింది.